నెల్లూరు నగరంలో రోడ్డు అడ్డంగా ప్రమాదాలకు కారణమైన ఫ్లెక్సీలు తొలగింపునకు స్వయంగా నగర కమిషనర్ సూర్యతేజ రంగంలోకి దిగారు. ఛానల్ 9లో మంత్రి ఆదేశం వర్తించదా అనే శీర్షికతో ప్రచురితమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో స్వయంగా కమిషనర్ రంగంలోకి దిగారు. నగరంలో రోడ్డుకు అడ్డంగా కట్టిన ఫ్లెక్సీలను తొలగించుకుంటూ వెళ్లారు. ఎవరూ నగరంలో ఫ్లెక్సీలు కట్టరాదని కమిషనర్ ఆదేశించారు. నెల్లూరు నగరంలో రోడ్డు అడ్డంగా ప్రమాదాలకు కారణమైన ఫ్లెక్సీలు తొలగింపునకు స్వయంగా నగర కమిషనర్ సూర్యతేజ రంగంలోకి దిగారు. ఛానల్ 9లో మంత్రి ఆదేశం వర్తించదా అనే శీర్షికతో ప్రచురితమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో స్వయంగా కమిషనర్ రంగంలోకి దిగారు. నగరంలో రోడ్డుకు అడ్డంగా కట్టిన ఫ్లెక్సీలను తొలగించుకుంటూ వెళ్లారు. ఎవరూ నగరంలో ఫ్లెక్సీలు కట్టరాదని కమిషనర్ ఆదేశించారు.
మొత్తం క్లీన్ చేయించండి. క్లీన్ చేసి ఫైన్ కూడా వేస్తారు. అర్థమైందా? ఎవరిని ఇక్కడ బయట రా చూడండి, పాయింట్స్ ఎక్కడెక్కడ ఐడెంటిఫై చేసి చెప్పండి. ఎంత ఐడెంటిఫై చేశారు? స్ట్రెచ్ ఎంత ఉంటుంది? 500 మీటర్స్ ఉంటుంది. మధ్యలో ఏమి అడ్డాలు కానీ, వాళ్ళు పెట్టే అడ్డాలు కానీ ఏమి ఉండకూడదు. ప్లస్ ఇవన్నీ తీసేయించాలి. అనుకోవాలి. టౌన్ ప్లానింగ్ వాళ్ళకైనా చెప్తాను, ఎవరైనా కానీ వీడియో కానీ తీసి పంపించండి. ఎంహెచ్ఓ వాడారా? అంతేనా? కానీ 5-6 ఇయర్స్ కాబట్టి మేబీ 1-2 ఇయర్స్ యూజ్ చేస్తే ఇన్ని రిపేర్ చేయించండి. నా ఉద్దేశం ఏంటంటే నేనేం టైం లైన్స్ పక్కన పెట్టడం మంచిది, మెయింటెనెన్స్ వస్తే ఓకే, కానీ ఉన్నాయి మనం వాడుకోవడానికి ఇబ్బంది లేదు కదా. సో ఉన్నాయి LED different multi colour so multi colour LED strip పెట్టేసి, ఇది కూడా బాగానే ఉంది. స్ట్రిప్స్ పెట్టేసి నీట్గా. అదే అంటే అబ్స్ట్రక్షన్ అని నా ఉద్దేశం. అబ్స్ట్రక్షన్ ఏమో కదా, కాదా? కట్టకుండా ఎందుకు? మీకు నేను చెప్పక్కర్లా, చాలా సంవత్సరాలు మీరే పనిచేస్తారు, మీకే ఎక్కువ తెలుసు. మరి ఎందుకు వదిలేస్తున్నారు ఇవన్నీ? మీ డ్యూటీ మీరే చేయాలి, మేము కాదు. మీరు చేయకపోవడం వల్ల మేము చేయాల్సి వస్తుంది. మీ పని నేను చేస్తాను. యాక్చువల్లీ నేను కమిషనర్గా నేను చేయాల్సిన పని కాదు అది. బోర్డులన్నీ.
నేను ఇండియాలో తీస్తా, ఇప్పుడు మళ్ళీ రోజు వెళ్ళి తీస్తా, నాకు ప్రాబ్లం లా. దీనివల్ల ఎంత ఇబ్బంది, నడవలేం కదా. పెడస్ట్రియన్ ఎవరైనా నడుద్దాం అంటే నడవడానికి ఉండదు, పడతారు. వీళ్ళు ఎలక్ట్రిక్ లైన్స్ వస్తున్నాయి, ఎవరికైనా కరెంట్ షాక్ తగిలితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? మందే కదా. తీసేయించండి.
తీసేస్తాం. ఫ్లెక్సీలు అవన్నీ అటు పక్కన
నేను ఫ్లెక్సీ తీసేయమని చెప్పాను, ఇవి కూడా తీసేయాలి.